హాయ్ హలో నమస్తే నేను మీ సురేష్ వెల్కమ్ టు హిట్ టీవీ మొన్న మూడో మ్యాచ్ భారతదేశంలో ప్రముఖ ఆటగాడైనటువంటి సార్కి నిన్న జరిగినటువంటి మ్యాచ్లో భారీగా దెబ్బలు తగ్గి అక్కడ ఉన్నటువంటి క్యాచ్ పట్టడంతో ఒక్కసారిగా పడిపోవడం అక్కడ ఉన్నటువంటి మెడికల్ టీం అంతా కూడా సిడ్నీలో ఓ ప్రముఖ హాస్పిటల్లో తనకు చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి అనిపిస్తుంది అయితే తనకున్నటువంటి ఉన్నటువంటి ఇష్యూస్ ఏంటి లేదంటే గతంలో తనకేమున్నటువంటి రెస్పిరేటరీ ఇష్యూస్ ఉన్నాయా తన గురించి పూర్తి ప్రొఫైల్ కూడా మనం అడిగేటువంటి ప్రయత్నం ప్రముఖ డాక్టర్లు చేశాము కానీ వాళ్ళకు ఉన్నటువంటి బిజీ టైంలో కూడా సిడ్నీలో జరిగినటువంటి ఆ ట్రీట్మెంట్ అంతా కూడా ఎప్పటికప్పుడు ఇండియన్ ఆటగాళ్లతో పాటు అక్కడ ఉన్నటువంటి బీసీసీఐ కావచ్చు ఐసీసీ క్రికెట్ సంబంధించినటువంటి పిఆర్ అంతా కూడా ఇస్తున్నారు కానీ ఇదే అంశానికి సంబంధించినటువంటి తన హెల్త్ ప్రొఫైల్ అలా ఉంది గతంలో జరిగినటువంటి ప్రాబ్లమ్స్కి లేదంటే నూతనంగా తన గాయపడ్డేటువంటి ప్రాబ్లమ్స్కి ఏ విధంగా చికిత్స పొందుతా దానికి సంబంధమైనటువంటి అవగాహన కల్పించేందుకు ఖచ్చితంగా ప్రయత్నం మనతో పాటు ఉన్నారు డాక్టర్ రవి రవితేజ గారు ప్రముఖ పల్నా సార్ చెప్పండి భారత ఆటగాళ్లకు క్రికెట్ టైంలో నార్మల్గా ప ప్యారలైజ్ కావచ్చు చాలా పెద్ద సమస్యలు ఉన్నప్పుడు తను ఒక్కసారిగా పడ్డము లేదంటే అక్కడ ఉన్నటువంటి బోన్స్ కావచ్చు రిప్స్ కావచ్చు రెస్పిరేటరీ డిసీజెస్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తున్నాడు అటువంటి ఆట సమయంలో తనకొచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి ఎలా నివారించవచ్చు యూజువల్లీ చెస్ట్ ఇంజరీస్ చాలా టైప్స్ ఉంటాయండి ఒకటి మోస్ట్ కామన్ వచ్చేసి బ్లంట్ ఇంజరీస్ అంటాం అనమాట ఈ బ్లంట్ ఇంజరీస్ ఏంటంటే ఎప్పుడైనా మనం ఫర్ కామన్ ఫర్ ఎగ్జాంపుల్ కార్ డ్రైవ్ చేసేటప్పుడు కార్ యాక్సిడెంట్ అయినప్పుడు సీరింగ్ తగిలినప్పుడు లేదంటే కనుక క్రికెట్ ఆడేటప్పుడు కింద పడటం కానీ సో ఏమవుతుంది అంటే ఈ చెస్ట్ ఒక ఇంపాక్ట్ ఉంటుంది సో ఏంటంటే మనం చెస్ట్ చుట్టూ బోన్స్ ఉంటాయి ఓకే సో దాని రిబ్స్ అంట అన్నమాట ఆ రిబ్స్ లోపల అనేది చెస్ట్ ఉంటుంది సో దానిలో లంగ్స్ ఉంటుంది దాని తర్వాత లంగ్స్ మధ్యలో హార్ట్ ఉంటుంది అనమాట సో ఎప్పుడైతే బ్లంట్ ఇంజరీ అవుతుందో సో బ్లంట్ ఇంజరీ పెనిట్రేటింగ్ ఇంజరీస్ రెండు ఉంటాయి బ్లంట్ ఇంజరీస్ అంటే సపోజ్ మీరు కింద పడినప్పుడు సో ఎప్పుడైనా చెస్ట్ వాల్ కానీ చెస్ట్ కానీ పడినప్పుడు సో కొన్నిసార్లు రిప్ ఫ్రాక్చర్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది ఓకే సో రిప్ ఫ్రాక్చర్స్ అయినప్పుడు ఏంటంటే హిమోథొరాక్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది హిమోథొరాక్స్ అంటే మన లంగ్స్ బయట ఒక లేయర్ ఒకటి ఉంటుంది ప్యాటల్ అండ్ విజరల్ లేయర్ అని టూ లేయర్స్ ఉంటాయి ప్రొటెక్టివ్ లేయర్స్ అనమాట ఆ రెండు లేయర్స్ మధ్యలో సపోజ్ బ్లడ్ లీక్ అవుతూ ఉందంటే అది ప్రాణాపాయం ఎమర్జెన్సీ ఓకే ఎప్పుడైతే రిఫ్రాక్చర్స్ తగిలినాయో రిఫ్ రిఫ్రాక్చర్స్ అయి అయినప్పుడు ఏంటి చెస్ట్ ఇంజరీ అయినప్పుడు ఏమైందంటే యూజువల్ మోస్ట్ కామన్ ఏమైంది బ్లడ్ వజల్స్ లీక్ అవుతూ ఉంటాయి అనమాట లోపల ఓకే సో లోపల లీక్ అయినప్పుడు ఏమైందంటే ఆ లోపల బ్లడ్ వల్ల ప్రెషర్ పెరిగిపోతుంది చెస్ట్ వాళ్ళు ప్రెషర్ పెరిగిపోద్ది చెస్ట్ వాళ్ళు ప్రెషర్ పెరిగిపోవడం వల్ల ఊపిరిదిత్తులు అనేది గాలి తీసుకోవడం తీసుకోలేరు కష్టం అవుతుంది సో ఇందులో ఏమవుతుంది బీపీ డ్రాప్ అయిపోవడం అన్నీ ఉంటాయి అనమాట ఓకే ఓకే సో అప్పుడు ఇమీడియట్గా ఏం చేయాలంటే ఒక చెస్ట్ ట్యూబ్ అని ఒకటి ఉంటుంది అనమాట చెస్ట్ ట్యూబ్ డ్రైనేజ్ చేస్తే లోపల ప్రెషర్ అంతా రిలీఫ్ చేసి లోపల బ్లడ్ అంతా బయటకి తీయాలి ఫస్ట్ అది ప్రైమరీ ఇది కాకుండా సపోజ్ మేజర్ వెజల్స్ ఉంటాయి సపోజ్ ఇక్కడ చెస్ట్ వాల్కి హార్ట్ కి సప్లై చేసే వెజల్స్ ఉంటాయి మెయిన్ ఆ వెజల్స్ ఏమన్నా రప్చర్ అయినాయో లేదో చూసుకోవాలి అది ఒకటి ఇంక కిందకి రిబ్ కేజీ కిందకి స్ప్లీను లేదంటే లివర్ ఉంటుంది ఓకే ఓకే సపోజ్ ఇప్పుడు చేయస్ హైర్ కేస్ తీసుకుంటే ఆయన కింద పడినప్పుడు కేజ్ కింద సో డయాఫ్రమ్ కింద స్ప్లీన్ స్ప్లీన్ ఉంటుంది అనమాట స్ప్లీన్ రప్చర్ అయింది ఓకే సో స్ప్లీన్ రప్చర్ అవటం వల్ల ఏమైందంటే సో బ్లడ్ అనేది లీక్ అవుతూ ఉంది లోపలికి సో ఎప్పుడైతే ఆ క్లోజ్ స్పేస్లో బ్లడ్ లీక్ అవుతూ ఉందంటే సో లోపల ఇంటర్నల్ బ్లీడింగ్ జరుగుతుంది సో దానివల్ల ఏంటంటే మన బ్లడ్ ప్రెషర్ అన్నీ డ్రాప్ అయిపోతాయి సో సో ఫస్ట్ అండ్ ఫాల్ మోస్ట్ ఆ లోపల టెన్షన్ రిలీఫ్ చేయాలి ఆ లోపల దాన్ని హిమోపెరిటోనియం అంటాం అనమాట సో లోపల ఉన్న టెన్షన్ ఎట్లా అంటే ఒక ట్యూబ్ చేయడం ఏదో ఒకటి చేయడం వల్ల ప్రొసీజర్ చేయడం వల్ల లోపల ఫస్ట్ లోపల ప్రెషర్ అనేది తగ్గింది దాని తర్వాత ఎక్కడి నుంచి బ్లీడ్ అవుతుందో కనుక్కోవాలి కొన్నిసార్లు ఏంటంటే సపోజ్ చెస్ట్ ట్రామాస్ కానీ లేదంటే స్పినిక్ రాక్చర్స్ స్పినిక్ ఇంజరీస్ ఏంటంటే కొన్నిసార్లు బ్లడ్ ట్రామా వల్ల ఆటోమేటిక్గా దాని అయ్యి ఆగిపోతాయి ఓకే ఓకే బట్ ఇన్ కొన్ని కేసెస్ ఏంటంటే ఒక టూ డేస్ త్రీ డేస్ అయినా కానీ కొన్నిసార్లు బ్లీడింగ్ అవుతా ఉండి లైక్ ప్రాణాపాయ స్థితి వచ్చినప్పుడు ఏంటంటే సర్జరీ చేయాల్సి వస్తుంది సో బ్లీడింగ్ ఎక్కడి నుంచి వస్తుందో అది ఆ ట్రీని అయన్ని స్టాప్ చేయాలన్నమాట ఎక్కడైతే బ్లీడింగ్ ఎక్కువ అవుతుందో ఏ వెజ్ ఏ బ్లడ్ వెజల్ కాస్ చేస్తుందో అదేమో రిపేర్ చేయాలి ఓకే సార్ ప్రధానంగా తనకున్నటువంటి అంటే ఫాస్ట్గా వచ్చి దూకేయడం కావచ్చు లేదంటే ముందు నుంచి దూకిన తర్వాత కంప్లీట్ ఒక షోల్డర్ మీద వచ్చినటువంటి బాడీ అంతా కూడా ఆ బాడీ టైమింగ్ అంతా కూడా ఒకసారి పడ్డం వల్ల రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి లేదంటే రిత్ కేజ్ ఎరగడం వలన లేదంటే తనకున్నటువంటి ఒక భవిష్యత్తులో ఆటగాళ్లకు సరదా వాళ్ళ బాడీ ఫిట్నెస్ కావచ్చు లేదంటే రెస్పిరేటరీ అంతా కూడా సూపర్గా ఉంటేనే ఏదన్నా చేయగలరు ఆ రన్నింగ్ టైంలో తనకున్నటువంటి హార్ట్ బీట్స్ ఏవి విధంగా ఉండే లేదంటే దెబ్బ తగిలిన తర్వాత ఎప్పుడైతే ఎఫెక్ట్ అయిన తర్వాత ఎలా ఉండే సార్ అసలు ఎలా చూడొచ్చు దాన్ని సో యూజువల్లీ ఏంటంటే సపోజ్ పడిన ఇంపాక్ట్ పట్టు ఉంటుందండి ఈజరీ ఓకే సపోజ్ నార్మల్ ఇంపాక్ట్ గా ఉంటే సపోజ్ సింగిల్ రిఫ్రాక్చర్ అనుకోండి ఓకే మేనేజబుల్ ఓకే సపోజ్ మల్టిపుల్ రిఫ్రాక్చర్ సపోజ్ పడిన ఇంపాక్ట్ పడిన యాంగిల్ పట్టు ఉంటే సో ఆ రిబ్ కనుక మల్టిపుల్ ఫ్రాక్చర్స్ ఉంటే ఓకే సో దాన్ని మనం ఏంటంటే రిఫ్రాక్చర్స్ మల్టిపుల్ ఉన్నప్పుడు ఏంటంటే చెస్ట్ వాళ్ళు ఎలా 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 కొట్టుకుంటది ఓకే సో దాన్ని మనం ఫ్లేల్ చెస్ట్ అంటాం అనమాట ఫ్లేల్ చెస్ట్ అంటే కంప్లీట్ రిఫ్రాక్చర్స్ అన్ని అంటే నార్మల్గా మీ చెస్ట్ షేప్లో లో ఉండడానికి ఆ రిబ్స్ అనేవి హెల్ప్ చేస్తాయి ఓకే సపోర్ట్ గా సో ఎప్పుడైతే మీకు ఒక రిబ్ ఫ్రాక్చర్ అయితే ఆ రిబ్ షేప్ అనేది ప్రాబ్లం ఉండదు మల్టిపుల్ రిఫ్రాక్చర్స్ అని అనుకోండి అప్పుడు రిబ్ చెస్ట్ షేప్ అంతా డిఫార్మేటివ్ వచ్చేస్తుంది సో వాళ్ళకి ఏంటంటే ఈవెన్ గాలి తీసుకున్నప్పుడు కూడా ఇబ్బంది అవుతుంది పెయిన్ వస్తుంది ఎప్పుడైతే మన శ్వాస తీసుకున్నప్పుడు లంగ్స్ వెళ్ళి ఆ ఫ్రాక్చర్ డ్రిప్స్ ప్రతిసారి తగులుతూ ఉంటుంది ఆ తగిలినప్పుడల్లా పెయిన్ వస్తూ ఉంటుంది ఆ ఇంపాక్ట్ బట్టి చెస్ట్ ఇంజరీ అనేది ఐడెంటిఫై చేయొచ్చు అనమాట ఓకే నార్మల్గా ఒక సామాన్య వ్యక్తికి చిన్నపాటి ఏదన్నా మనకి ఏమన్నా ఇష్యూస్ ఉంటే రెస్పిరేటరీ ఇష్యూస్ ఉంటే మీకు ఎంతవరకు టైం ఇస్తారు లేదంటే తనలో శయర్ శయర్ సంబంధించినటువంటి దాదాపు త్రీ టు ఫోర్ వీక్స్ అయినా కూడా కంప్లీట్ బెడ్ రెస్ట్ ఉండాలి తర్వాత ఆట ఆడుతాడా లేదంటే ఇంకేమన్నా ఫర్దర్గా రెస్ట్ అని చెప్పేసి డాక్టర్లు అంటున్నారు సార్ నార్మల్గా కామన్ పీపుల్లో ఆటగాళ్ళలో ఎలా చూడవచ్చు ఎంత వ్యత్యాసం ఉంటుంది డిఫరెన్సెస్ ఏముంటాయి అసలు సో యూజువలీ ఇప్పుడు సపోజ్ స్పోర్ట్స్ పర్సన్స్లో సపోజ్ కింద రెగ్యులర్గా ఇప్పుడు మన క్రికెటర్స్ చూస్తే రెగ్యులర్గా కింద పడతా ఉంటే మనకి చెస్ట్ ఇంజరీస్ జరుగుతాయి సో చెస్ట్ ఇంజరీస్ ఇంపాక్ట్ సపోజ్ ఎక్కువ లేదనుకోండి వాళ్ళు మళ్ళీ రొటీన్గా చేసుకోవచ్చు అదే కొంచెం డీప్గా తగిలి రిబ్ రిబ్ ఫ్రాక్చర్స్ అయ్యి లోపల లంగ్ కూడా కంట్యూజన్ ఉందనుకోండి అది మినిమమ్ టేక్స్ టైం యూజువల్లీస్ట్ రిబ్ ఫ్రాక్చర్స్ అనేది అట్లీస్ట్ మినిమమ్ వన్ మంత్ టు టూ మంత్స్ పట్టింది రికవర్ అవడానికి ఓకే ఎందుకంటే దానికి ఏం సర్జరీస్ అట్లాంటి ప్లేట్స్ అట్లాంటి ఏం ఉండవు అనమాట ఓకే ఎందుకంటే రిఫ్రాక్చర్స్ అయినప్పుడు దాని అమ్మట అదే హీల్ అవ్వాలి సో యూజువలీ త్రీ వీక్స్ టు టూ మంత్స్ పట్టింది రిఫ్రాక్చర్ హీల్ అవడానికి ఓకే సో ఈ టైంలో లో వాళ్ళు ఆడటం అంత ఆడలేరండి ఎందుకంటే ఎప్పుడైతే వాళ్ళు ఫిజికల్ యాక్టివిటీ చేస్తారో రెస్పిరేటరీ రేట్ పెరుగుతూ ఉంటుంది ఆ పెరిగినప్పుడల్లా వాళ్ళకి ఆ పెయిన్ వస్తూ ఉంటది అనమాట ఎందుకంటే రిఫ్రాక్చర్స్ ప్రతిసారి తగలటము లంగ్ రిఫ్రాక్చర్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఆడుతూ ఉన్నప్పుడు కూడా హీలింగ్ కూడా తగ్గి చాలా స్లో ప్రాసెస్ ఉంటుంది అనమాట ఓకే ఎప్పుడైతే సపోజ్ త్రీ వీక్స్ అయింది అంటే ఫ్రాక్చర్ హీల్ అవుతుంది ఎప్పుడైతే వాళ్ళు స్ట్రాంగ్ ఫోర్స్ అప్లై చేస్తారు అనుకో అప్పుడు మళ్ళీ రిఫ్రాక్చర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట సో మల్టిపుల్ సో అందుకే కంప్లీట్ ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ రెస్ట్ తీసుకుని సో కంప్లీట్ హీల్ అయిన తర్వాత దే కెన్ ప్లే బ్యాక్ అనమాట సార్ ప్రధానంగా బోన్స్ అనేది ఉంటాయి సార్ రిప్స్ లో కావచ్చు హ్యాండ్ లో లెగ్స్ లలో మీరు ప్రతిసారి రిఫ్రాక్చర్ రిఫ్రాక్చర్ అంటున్నారు కానీ ఏదన్నా మీ లైఫ్ లో ఓన్లీ ఫ్రాక్చర్ అయినటువంటి కేసెస్ చూసారా లేకపోతే కంప్లీట్ ఇక్కడ బోన్ అయితే తిరుగుతుందో మనకు ఉన్నటువంటి ప్లేట్స్ పెట్టేసి కూడా అత్యవసర పరిస్థితుల్లో ప్లేట్లు అక్కడ ఏమైనా ఛాన్సెస్ ఉంటాయా రిబ్స్ కంప్లీట్ గా ఇరిగి ఎక్కడ కూడా కంపల్సరీ సర్జరీ చేసి ప్లేట్స్ పెట్టేంత అవకాశాలు ఏమైనా ఉంటాయా ఉంటాయి లైఫ్ లో ఉంటాయండి డెఫినెట్ గా ఉంటాయి కొన్ని పెనిట్రేటింగ్ ఇంజరీస్ అంటారు అనమాట సపోజ్ యాక్సిడెంట్ అయినప్పుడు సపోజ్ ఏ రాడ్స్ గీడ్స్ తగులుతాయి తగిలినప్పుడు ఏంటంటే ఆ రిబ్ కి తగిలినప్పుడు ముక్కలు ముక్కలు అయిపోతుంది కొన్నిసార్లు ఏమైంది ఆ రిబ్ ఏదైతే సపోజ్ త్రీ ఫోర్ రిబ్స్ ఉన్నాయనుకోండి ఆ రిబ్ మధ్యలో రిబ్ తగిలితే ఆ రిబ్ వరకు తీసేస్తాం సో మిగిలిన రిబ్స్ తో మేనేజ్ చేయొచ్చు కానీ కొన్నిసార్లు కంప్లీట్ ఫ్రాక్చర్స్ అయితే దానికి ప్లేటింగ్ అయ్యి చేయాల్సి వస్తుంది అనమాట ఇట్స్ అ లైఫ్ ఎమర్జెన్సీ ఎందుకంటే ఎప్పుడైతే లంగ్స్ సరిగ్గా పని చేయవు లేంటే ఆ లంగ్స్ లోపల బ్లడ్ వస్తుందో సో ఇట్స్ అ లైఫ్ ఎమర్జెన్సీ అనమాట ప్రధానంగా ఈ మధ్య అపార్ట్ ఫ్రమ్ దట్ ఈ మధ్య మనం చూస్తుంటాం కరోనా వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల ఫస్ట్ డోస్ కావచ్చు సెకండ్ డోస్ థర్డ్ డోస్ వల్ల ఆ రెస్పిరేటరీ సిస్టమ్ అంతా కూడా దెబ్బతిని హార్ట్ అటాక్స్ కావచ్చు కార్డియాక్ అటాక్స్తో పాటు కార్డియాక్ డిసీజ్ వస్తున్నాయి సార్ చాలామందికి అంటే కేవలం ఆ వ్యాక్సిన్ ప్రాబ్లమ్ అంటారా లేదంటే మన డై లైఫ్ స్కెడ్యూల్ ఏదైతే డైలీ లైఫ్ రొటీన్స్ అప్పట్లో ఎక్సర్సైజ్లు కావచ్చు చిన్నప్పటి నుంచి మనం నడవ అంతా టెక్నాలజీ పెరిగిన తర్వాత అంటే ర్యాపిడో ఓలా లేదంటే బైక్ మీద వెళ్ళేటువంటి మనం మనం ఫిజికల్ ఫిట్నెస్ యాక్టివిటీస్ కొంచెం దూరం ఉన్నాం ఎలా చూడవచ్చు సార్ కేవలం మానవ శరీరంలో ఉన్నటువంటి భాగం అంతా లేదంటే కొంచెం ఎక్సర్సైజ్ కావాల్సినప్పుడు కేవలం వ్యాక్సిన్ మీదనే కొంత డాక్టర్లు కావచ్చు ప్రముఖ డాక్టర్లు కూడా ఇదే అని కారణం అని చెప్తున్నారు ఎలా చూడవచ్చు సార్ మీరు చెప్పండి బట్ యూజువలీ కోవిడ్ వ్యాక్సినేషన్స్ వల్ల డెత్ అనేది చాలా తక్కువ అండి మీరు ఏదైతే సో కోవిడ్ వల్ల బ్లడ్ క్లాట్ అవి చచ్చిపోవడం అవన్నీ లైక్ మిస్ఇంటర్ప్రిటేషన్ సో ఏంటంటే ఎవరికైతే కోవిడ్ వచ్చిందో బాగా సివిర్గా అటాక్ అయిందో వాళ్ళకి ఏంటంటే లంగ్ ఫైబ్రోసిస్ అయిపోతుంది అంటే నాట్ ఎవ్రీబడి సో వెరీ ఫ్యూ మెంబర్స్ అంటే మేము చూస్తాము కోవిడ్ తర్వాత చాలా మంది లంగ్ ఫైబ్రోసిస్ వచ్చిన వాళ్ళు ఉన్నారు ఒకసారి ఆ లంగ్ లంగ్ ఫైబ్రోసిస్ అయిపోయితే ఏమైందంటే లంగ్ అంతా హార్డ్ రాయి లాగా అయిపోతుంది ఓకే సో రాయిలాగా ఉన్నప్పుడు ఏంటంటే మీరు గాలి తీసుకొని గాలి వదిలేయడం కష్టం అవుతుంది ఓకే సో సో ఏంటంటే వాళ్ళకి ఆక్సిజనేషన్ ఇష్యూస్ ఉంటాయి సో అందుకే వాళ్ళు రిపీటెడ్గా హాస్పిటలైజేషన్ అవుతుంది వాళ్ళకి ఏంటంటే ఒకసారి లంగ్ ఫైబ్రోసిస్ అయిపోతే దాన్ని మళ్ళీ వెనక్కి తిరిగి ఓకే ద ఓన్లీ ఒక ఆప్షన్ ఏంటంటే లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోవడం అదొకటే ఆప్షన్ లంగ్ ఫైబ్రోసిస్ అది ఏంటి ఏజ్ తక్కువ ఉన్నవాళ్ళు దాంట్లో కూడా చాలా ప్రి ఉంటాయి అనమాట అందులో ఫిట్ అయితేనే వాళ్ళు లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళచ్చు సో నాట్ ఎవ్రీబడి ఇప్పుడు కోవిడ్ వచ్చిన వాళ్ళు అందరికీ ఈ ఫైబ్రోసిస్ అయింది లేదు చాలా తక్కువ మందికి తక్కువ మందిలో కూడా కొంతమందికి లంగ్ వచ్చింది వచ్చిందనమాట ఓకే సార్ నార్మల్గా బ్లడ్ క్లాట్ అయ్యే టైంలో కావచ్చు బ్లడ్ స్ట్రాంగ్ అయింది లేదంటే పల్స పడ్డది హెవీ హెవీ ఫ్లో లేదు లేదంటే ఈ ఫుడ్స్ సజెస్ట్ చేస్తారని చెప్పేసి యూట్యూబ్లలో కొంచెం మిస్లీడ్ చేస్తున్నారు తెలిసి తెలియని నాలెడ్జ్ తోటి ఈ ఫుడ్ తింటే బాగుంటుంది లేదంటే పొద్దున ఇది అని చెప్పేసి యాజ్ ఏ పల్నాలజిస్ట్గా మీరు చెప్పండి రెస్పిరేటరీకి ఉన్నటువంటి సంబంధాలు గుండెతో ఎన్నో ఉన్నాయి గుండె బాగుంటాలంటే ఎటువంటి ఫుడ్స్ తీసుకోవచ్చు మనం యూజువల్గా ఫస్ట్ అండి హెల్దీ డైట్ మనం వెజిటేబుల్స్ ఫ్రూట్స్ అవన్నీ యాడ్ చేసుకోవాలి మన డైట్లో ఇంకొకటి ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ మనం రెగ్యులర్గా ఫిజికల్ యాక్టివిటీ చేస్తూ ఉండాలి ఇంకొకటి కొన్ని మిస్ ఏంటంటే ఈ ఫుడ్ తినడం వల్ల అసలు సర్జరీ చేయించు అసలు ఇది ఫుడ్ తీసుకోవడం వల్ల మందులు అవన్నీ అసలు అవి ఏం నమ్మద్దు ఎవరు చెప్పినా కానీ నమ్మద్దు ఎందుకంటే ఫుడ్స్ తీసుకోవడం వల్ల ఏంటంటే జస్ట్ మేబీ ఒక ఫైవ్ టెన్ నాట్ ఈవెన్ టూ టు ఫైవ్ పర్సెంట్ చేంజ్ ఉంది కానీ ఇది పెద్ద లైఫ్ చేంజింగ్ సిచ్యువేషన్ అయితే ఏముండదు ఓకే అండ్స్ అండ్ మీరు హెల్దీ డైట్ మెయింటైన్ చేయాలా హెల్దీ డైట్ మెయింటైన్ చేసి ఎక్సర్సైజ్ ఫిజికల్ యాక్టివిటీ చేసి ఎక్సర్సైజ్ చేస్తే అది మీ ఓకే మీ మెడిసిన్స్తో పాటు అంతే కానీ ఓన్లీ డైట్ లేదంటే ఓన్లీ మెడిసిన్స్ వల్ల విల్ నాట్ చేంజ్ ఎవ్రీథింగ్ అనమాట ఓకే ఫుడ్స్ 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 అది యా ఫుడ్స్ ఫుడ్ కంప్లీట్ గా ఒకటి తీసుకుంటే ఇది రాదు అది రాదు అని అయితే ఏమీ లేదు అదైతే మిత్ అంతే ఓకేనా ఎవరు చెప్పినా గానీ మన నమ్మద్ది అది ఓకే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ రైట్ ఇది ఫ్రెండ్స్ మొన్న జరిగినటువంటి మూడో ఓడిఐలో తనకున్నటువంటి క్యాచ్ భారీ దూరాన్ని కూడా ఛేదించి ఆ క్యాచ్ కూడా వదలకుండా పట్టడం లేదంటే శ్రేయస్ శయర్ ఆ ఎఫెక్ట్ అంతా ఎక్కడన్నా మనం చూస్తుంటాం ప్రతి ఒక్క క్రికెట్ మ్యాచ్లలో తన పక్క నుంచి కాదు తన ఎదురుగా నుంచి వచ్చినటువంటి బాల్ను కూడా వదిలిపెట్టాడనే మహా యోగి అని చెప్పుకోవచ్చు సర్పంచ్ సాప్ అని చెప్పేసి తనకు ఉన్నటువంటి ట్యాగ్ లైన్తో ఎంత ప్రూవ్ చేసుకున్నా సరే నిన్న రీప్లై ఇచ్చేటట్టు అవకాశం ఉంది మీరు ఎవరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదని చెప్తున్నారు మరి ఇది ఇవాళ హెల్త్ అప్డేట్స్ చూస్తూనే ఉండండి హెడ్టీవీ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి